Hello friends, Brahmamudi serial July 8th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాహుల్కి అయితే పనిష్మెంట్ ఇచ్చారు కదా, అది స్వప్న అయితే ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ అలాగే రాజ్కి ఫుల్ ట్రైనింగ్ ఇస్తా అని చెప్పేసి ఇద్దరు ఒకే గదిలో ఉండిపోతారనమాట, రాజ్ కావ్య. యామిని ఏమో రాజ్ గురించి తన గతం గుర్తులేదని సిద్ధార్థ్కి సీక్రెట్ చెప్తుందనమాట. మరి చూద్దాం కావ్యని ఇరికిస్తారా లేదంటే అప్పుని లంచం తీసుకున్న ట్రాప్లో ఇరికించే ప్లాన్ కూడా చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయింది వినండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. బాధితుల కోసం ట్రైనింగ్ ఇవ్వడంతో కంపెనీ రాజ్కి వెళ్ళిపోతారంటే లేదు ఇక్కడే ఉండాలని చెప్పి కంపెనీ బాధితుల కోసం ట్రైనింగ్ ఇవ్వడం మొదలు పెడుతుంది అనమాట. కావ్య లోపలికి తీసుకు ఈయనేమో సంతోషపడతాడనమాట, తనకి I love you చెప్పేస్తా, రాత్రి అంతా తనతోనే ఉంటున్నాను, I love you చెప్పేస్తా అని చెప్పి. కావ్య వచ్చి లోపలికి తీసుకెళ్ళి పెట్టిపోయిన ఫైల్స్ పడేసి రామ్ గారు ఈ ఫైల్స్ అన్నీ మీరు చదవాలి, ఎందుకంటే రేపు ఈరోజు చాలా ఇచ్చారు కదండి, అంటే మీరు ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి, రేపు బోర్డు మీటింగ్లో మీరు సిద్ధంగా ఉండాలి కదా అని చెప్తుంది అనమాట. రాజు నిరాశగా ఇన్ని ఫైల్స్ నా వల్ల కాదు కళావతి గారు నా చేతులు ఎత్తేస్తాడనమాట. కానీ కావ్య ఓపిక ఒక్కో ఫైల్ వివరిస్తూ కింద కూర్చొని ఒక్కో ఫైల్లో ఏం జరిగింది ఏంటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలసిపోయి నిద్రలో జారుకుంటుందనమాట. అయినా రాజు మాత్రం రాత్రంతా ఫైల్స్ చదివి పూర్తి చేస్తాడు. ఇంకా పూర్తి చేసి ఇద్దరు ఒకరి మీద ఒకరు పడుకొని ఉండిపోతారనమాట. ఉదయం అపర్ణ ఇందిరాదేవిలు వచ్చేసరికి రాజు ఒడిలో కావ్య ఒడిలో రాజు నిద్రపోతూ కనిపిస్తాడు. ఇద్దరిని నిద్ర లేపుతారనమాట అమ్మగారు. ఏంటి ట్రైనింగ్ అంటే ఇదేనా, ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతున్నారు అనమాట ఇందిరాదేవి గారు. సిగ్గుపడకండి ఆఫీస్కి కావ్య సిగ్గుపడి అమ్మమ్మ గారు నాకు ఆఫీస్కి టైం అయింది, నేను ఆఫీస్కి రెడీ అవ్వాలని తప్పించుకుంటుంది అనమాట. రాజు మాత్రం గర్వంగా మా మధ్య కెమిస్ట్రీ ఎలా ఉందో చూసారా అని అడుగుతాడు అనమాట. రాత్రంతా నువ్వు ఫైల్స్తో కుస్తీ పట్టడం మేము చూసాము అని అంటే ఏంటి మొత్తం చూసారా అని అడుగుతాడా. మొత్తం చూసామని వీళ్ళు తలకాయలు ఊపుతారనమాట అని ఇందిరాదేవి గారు సరదాగా చెప్తుంది. మరి ఏంట్రా ఇందాక ఏంట్రా ఏదో అన్నావంటే ఏం లేదు నాన్న నన్ను పిలుస్తున్నావా నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాజు కవర్ చేసుకొని వెళ్ళిపోతాడు. అప్పు పోలీస్ స్టేషన్ వెళ్ళడానికి రెడీ అవుతుందన్నమాట. రెడీ అవుతుంటే ఇంతలో ఫోన్ వస్తుంది. ఫోన్ చేసి డబ్బులు మేడం మేము ఎవరు మీరంటే, అదే మేడం పోలీస్ స్టేషన్ బయట డీల్ చేసుకున్నాం కదా మేము డబ్బులు రెడీ చేసాము మీ చేతుల మీద ఇస్తాము అని చెప్తాడనమాట. అవునా నేను ఒక గంటలో స్టేషన్కి వస్తాను అప్పుడు చూసుకుందాంలే, అయినా ఏంటయ్యా చిన్న విషయాన్ని కూడా నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని తిడుతుందనమాట. ఈలోపు కళ్యాణ్ వచ్చి ఏమైందని అడుగుతాడు. అప్పు పోలీస్ స్టేషన్లో మొన్న ఒక కేసు వచ్చింది, వాడేదో డబ్బులు సెటిల్మెంట్ ఉందంట చేసేయాలి అని చెప్పి జరిగిన విషయం చెప్తుంది. నువ్వు అందరి సమస్యలు పరిష్కరిస్తావు కానీ నా సమస్య మాత్రం పట్టించుకోవని కళ్యాణ్ అంటాడు. ఇంకేం సమస్య వచ్చింది కూచి అంటే కొత్తగా పెళ్ళైన భర్త భార్యకు దూరంగా ఉండడం ఎంత కష్టమో నీకు తెలుసా, ఎలాగో ఫస్ట్ నైట్ ఒప్పుకున్నావు కానీ హనీమూన్కి ఎందుకు ఒప్పుకోవు అని అడుగుతాడు కళ్యాణ్. రొమాంటిక్ కొత్త జంట అంటే భర్త భార్య కొంగు పట్టుకొని తిరగాలి, సాయంత్రం 6 తర్వాత గదిలో ఉండాలి, ఉదయం 10 గంటలకు బయటికి రావాలని చెప్తాడనమాట. దానికి అప్పు రియాక్ట్ అవుతూ నా డ్యూటీ వల్ల లీవ్ దొరకడం కష్టం, మా సీఐ పర్మిషన్ ఇవ్వడం సమాధానం చెప్తుంది. కళ్యాణ్ నిరాశగా హనీమూన్ కూడా కుదరదా అని అడుగుతుండగానే అప్పు తన మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అనమాట.
రాహుల్ నిన్న జరిగిన శిక్షల కారణం పని చేసిన పనులకి శిక్షలక ఇంటి పనోడుగా మారిపోతాడు అనమాట. స్వప్న ఆ చెత్త అంతా చెట్లన్నీ కట్ చేసి కింద వేసేస్తాడు అనమాట చెత్త. స్వప్న కింద చెత్త క్లీన్ చేయించడంతో పాటు ఆ చెత్త అంతా పైన వేపిస్తుంది, అది డస్ట్బిన్లో వేపిస్తుంది. ఇంకా కార్ను కూడా క్లీన్ చేయమని చెప్తుంది అనమాట. స్వప్న కాస్త రెస్ట్ తీసుకుంటానే అంటే, కాస్త రెస్ట్ తీసుకుంటే మీకు కాఫీ కట్టు, భోజనం కట్టు అని శిక్ష వార్నింగ్ ఇస్తుంది అనమాట. సరేలే ఒక కాఫీ స్వప్న అని అడుగుతాడు. పని పూర్తి అయ్యాకే కాఫీ అని చెప్తుంది. ఈ పని ఇది సెకండ్ సెటప్ పెట్టినప్పుడు నీకు ఈ శిక్ష గుర్తులేదా అని చెప్తుంది అనమాట. బుద్ధి గడ్డి అలా చేశానే ఇంతలా శిక్షించాలా అని రాహుల్ అంటాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, శిక్షే శిక్షే అని గట్టిగా చెప్తుంది అనమాట స్వప్న. ఇంకా రాహుల్ సరే స్వప్న కారు తుడవడం అయిపోయింది ఇంకేం చేయాలంటే అది మెట్లన్నీ క్లీన్ చేయి అంటుంది అనమాట. సరే ఒక అరగంట రెస్ట్ తీసుకుంటానే అని అడుగుతాడు అనమాట. అప్పుడు స్వప్న బయట పనోళ్లకు అరగంట టైం తీసుకుంటే డబ్బులు కట్ చేస్తాం కదా, నీకు ఫుడ్ కట్ చేస్తాం, అరగంట రెస్ట్కు టిఫిన్ కట్టు, గంటకు లంచ్ కట్టు అని గట్టి గట్టిగా చెప్తుందనమాట. ఇంకా రాహుల్ షాక్తో పని చేస్తూ ఉంటాడు. తన మెట్లు తుడిచేటప్పుడు ఫస్ట్ స్వప్న పైకి వెళ్ళిపోతుంది. తర్వాత రుద్రాణి వచ్చి అక్కడ నిలబడితే నీకు ఎన్నిసార్లు చెప్పాలి నిలబడుతుంది. పైకి చూస్తే వాళ్ళ అమ్మ, ఆ మమ్మీ ఏంటి మమ్మీ నన్ను ఎలాగైనా బయటికి పంపించు, దీనివల్ల నేను భరించలేకపోతున్నాను అంటే కర్మ ఎవరిని వదిలిపెడుతూ నువ్వు చేసుకుని అనుభవిస్తావు అని చెప్తుంది అనమాట. ఇంకా రాహుల్ స్వప్నకు దొరికాను నేను కలగన్నానా అని బాధపడి, నేను ఏమైనా కలగన్నాను మమ్మీ దానికి అడ్డంగా బుక్ అవుతానని బాధపడతాడు. అప్పుడు రుద్రాణి అంటే ఆస్తి పిచ్చి ఉన్న వాళ్ళకి ఆడదాని పిచ్చి ఉండకూడదు, అది ఉంటే ఏది జరగదు అని అతన్ని హెచ్చరిస్తుంది అనమాట. నువ్వు చేసుకున్న దానికి నువ్వే అనుభవించాలి, అనుభవించావు అని తిట్టి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇటుపక్క యామిని సిద్ధార్థ్కి ఫోన్ చేసి ఏంటి సిద్ధార్థ్ ఎక్కడికి వెళ్తామంటే బోర్డు మీటింగ్లో కావ్యను అవమానించే పథకం ఎలా చేయాలి ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. కావ్య ఎండీగా పనికిరాదని ప్రూఫ్ చేసి స్వరాజ్ గ్రూప్ నా సొంతం చేసుకుంటానని సిద్ధార్థ్ ఎగిరెగిరి పడుతూ ఉంటాడు అనమాట. కానీ ఆమెని ఒక విషయం చెప్తుంటే నేను ఇప్పుడు కాదు నేను తర్వాత వింటాను, ఏదైనా అంటే ఇప్పుడు నువ్వు వినాలి అని చెప్పి చెప్తుంది అనమాట. రాజ్ బోర్డు మీటింగ్కి వస్తున్నాడు అని చెప్పడంతో సిద్ధార్థ్ షాక్ అయిపోయి ఏంటి రాజ్ చనిపోయాడు కదా వాడెలా వస్తాడు అని అడుగుతాడు. అమ్మో వాడు బతికే ఉంటే నాకు ఇంకా అసలు మర్చిపోయి నాకు టెండర్ పెట్టేసాడు నన్ను ఇరికించాలని చూస్తున్నావా అని అంటాడు. యా మీ రాజు బతికే ఉన్నాడు కానీ అతని గతం మర్చిపోయాడు, కావ్యకి అతనికి ట్రైనింగ్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి నీ దగ్గరకు తీసుకొస్తుంది అని చెప్తాడు అనమాట. ఏంటి జోకులు వేస్తున్నావా, రాజు గతం గుర్తు లేకపోతే నేను ఈజీగా హ్యాండిల్ చేసేస్తాను, కానీ గుర్తొస్తే నా షేర్స్ కూడా లాగేసుకుంటాడని సిద్ధార్థ్ భయపడతాడు అనమాట. అలా ఏం జరగదు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది అనమాట. కావ్యను మీటింగ్లో రాజును అవమానిస్తే కావ్య ఓడిపోతుంది, కంపెనీ నీ సొంతం అవుతుందని చెప్తుంది అనమాట. పెళ్ళిలో కావ్య నన్ను ఇంకా అబ్బాయికి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఆ అబ్బాయి ఏమో నేను ఎలాగైనా రాజు గుర్తులేదు కాబట్టి ఈజీగా హ్యాండిల్ చేసి కావ్యని దింపేస్తే ఏమొస్తుంది, రాజుగారిని కదా దింపాలి అనుకొని వెళ్ళిపోతాడు. నువ్వు ఏదన్నా చెయ్యి కానీ ఆ కంపెనీ మాత్రం కావ్య చేతుల్లో చెల్లిపోవాలి అని సిద్ధార్థకి చెప్తుంది అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఫోన్ పెట్టేసి నా పెళ్ళిలో నన్ను అవమానించావు కదా, ఇప్పుడు నిన్ను అవమానిస్తే ఎలా, మీటింగ్లో రాజు నిన్ను అవమానిస్తే ఎలా ఉంటుంది నీ కంపెనీ అని నీకు దెబ్బకు దెబ్బతీస్తా అని చెప్పి సిద్ధార్థ్ చెప్తాడు. ఇటు రాజు ఎండీగా రెడీ అయ్యి బోర్డు మీటింగ్కి బయలుదేరతాడనమాట. కిందకు వస్తుంది కావ్య, ఏంటమ్మా వాడు రెడీ అయ్యాడా అని వాళ్ళు అడుగుతారు. అది కూడా రెడీ అయ్యారమ్మ వస్తున్నారంటే రాజు చక్కగా ఇదివరకు రాజు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా గతం మర్చిపోయినా కానీ సేమ్ అలాగే ఆ టీవీతో నడక అలా వస్తుంటే వీళ్ళంతా ఆశ్చర్యపోయి చూస్తారనమాట. కిందకు వచ్చినాక రాజు అడుగుతాడు, ఏంటి నన్ను ఏదో వింత గ్రహం చూస్తున్నట్టు అలా చూస్తున్నారు అని అడుగుతాడనమాట. ఏం లేదు, రాజును అందరూ అలా ఆశ్చర్యపోయి చూస్తుంటారు కదా. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే బోర్డు మీటింగ్కి రాజు వచ్చి కూర్చుంటాడు అనమాట. అలాగే సిద్ధార్థ్ కూడా మీరు ఫిట్ కాదు అని చెప్పేసి డైలాగులు వేస్తూ ఉంటాడు. ఎందుకు ఫిట్ కాదు ఏంటి అని రాజు మాట్లాడతాడు అనమాట. జింబాబ్వే నుంచి ఇల్లీగల్, మీ నాన్నగారు కంపెనీ షేర్ హోల్డర్గా ఉన్నప్పుడు జింబాబ్వే నుంచి బంగారం తీసుకొచ్చి ఇల్లీగల్గా మా కంపెనీలో పెట్టాలని చూశారు. అది తెలిసిన నలుగురు వ్యక్తులు మాత్రమే, నువ్వు, మీ నాన్న, నేను, మా తాతయ్య గారు. ఆ విషయం తెలుసు నాకు, నువ్వు ఇంకా ఏం చెప్పక్కర్లేదని చెప్పి సిద్ధార్థ్కి షాక్ ఇస్తాడనమాట. రాజు గతం గుర్తొచ్చినట్టు అతను ఫీల్ అవ్వాలి కాబట్టి. రాజుకి నిజంగానే గతం గుర్తొచ్చిందా లేదంటే ఆ ఫైల్స్లో చూడటం వల్ల తనకి ఏదైనా విషయం తెలిసిందా అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. ఇంకా కావ్యము ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు అంటే ఈయన గతం గుర్తొచ్చిందా అని సంతోషపడుతుంది అనమాట. మరి చూద్దాం ఎలా కథను ఎలా మలుపు తిప్పుతారు ఏంటి అనేది. రాజుకు నిజంగానే గతం గుర్తొచ్చిందా? నేనేమనుకుంటున్నానంటే యామిని నుంచి తప్పించుకోవాలి అని చెప్పేసి రాజు గతం గుర్తు లేనట్టు ఉంటున్నాడా తను, లేకపోతే యాక్సిడెంట్ అయినప్పటి నుంచి తనకి నిజంగానే గతం గుర్తు లేదా అనేది తర్వాత చూడాలి. మరి డైరెక్టర్ గారు కథ ఎలా మలుపు తిప్పుతారు ఏంటి అనేది చూడాలి. మొత్తానికి సిద్ధార్థకి అయితే షాక్ ఇస్తాడనమాట రాజు. కావ్య వాళ్ళ ఆఫీస్ అయితే సేఫ్ అవుతుంది. మరి అప్పుని ఇరికించే ప్లాన్లో అయినా యామిని సక్సెస్ అవుతుందా లేదు అనేది చూడాలి. అప్పు ఇరుక్కుంటుందా లేదంటే బయటపడుతుందా అనేది తర్వాత ఎపిసోడ్లో, బుధవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.